ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
మనం పరిశుద్ధపరచబడ్డాం. దాని అర్థం మనం ఒక ప్రత్యేకమైన పవిత్రమైన యూజ్ కొరకు విడిగా ఉంచబడ్డాం. ఈ మీటింగులకు ఇది నా గ్లాస్, దీన్ని వేరే దేనికి యూజ్ చెయ్యం. చెప్పేది వింటున్నారా? నేను ఒక్కదాన్నే ఈ గ్లాస్తో తాగుతాను. ఇప్పుడు ఇది చాలా విచారకరమైన ఉదాహరణ. అయితే దీన్ని నా యూజ్ కొరకు విడిగా ఉంచాం. ఇది ఒక గ్లాస్ అయినా ప్రజలకు నా గ్లాస్ పట్ల భయం ఉంటుంది. ఎంతమందికి అర్థమైంది? చూడండి, దేవుడు చెప్పేదానికి ఇది మంచి ఉదాహరణ కాదు. మనల్ని వేరుగా ఉంచాడు. ఆయన యూజ్ కొరకు పవిత్రం చేయబడి మనం దేవునికి సొంతం, సర్వశక్తి సంపన్నుడికి. పరలోకమునందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక. ఇకపై మీరు ప్రభు ప్రార్థన ప్రార్థించరు. ఆరంభించినప్పుడు ప్రార్థించిన విధంగానే ప్రార్థించాలి. ఈ ప్రార్థన అన్నిటినీ కవర్ చేస్తుంది. ప్రకటన నాలుగు ఒకటి నుంచి ఎనిమిది వరకు. ఈ సంగతులు జరిగిన తర్వాత నేను చూడుగా అదుగో పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉండెను. మరియు నేను మొదట వినిన స్వరము బూరధ్వని వలె నాతో మాట్లాడగా వింటిని. ఆ మాటలాడినవాడు, ఇక్కడికి ఎక్కి రమ్ము, ఇక మీదట జరగవలసిన వాటిని నీకు కనపరిచెదను అనెను. వెంటనే నేను ఆత్మవశుడనైతిని. అదిగో పరలోకమందు సింహాసనము వేయబడి ఉండెను. సింహాసనమందు ఒకడు ఆసీనుడై ఉండెను. ఆసీనుడైన వాడు దృష్టికి సూర్యకాంత పద్మరాగములను పోలినవాడు, మరకతము వలె ప్రకాశించి ఇంద్రధనుస్సు సింహాసనమును ఆవరించి ఉండెను. షూ! సింహాసనము చుట్టూ ఇరవై నాలుగు సింహాసనములు ఉండెను. ఈ సింహాసనములందు ఇరవై నాలుగు మంది పెద్దలు తెల్లని వస్త్రములు ధరించుకొని తమ తలల మీద సువర్ణ కిరీటములు పెట్టుకున్న వారై కూర్చుండిరి. ఆ సింహాసనంలో నుండి మెరుపులను ధ్వనులను ఉరుములను బయలుదేరుచున్నవి. మరియు ఆ సింహాసనం ఎదుట ఏడు దీపములు ప్రజ్వలించుచున్నవి. అదేమీ ఒక తీయని పైలా వినిపించడం లేదు.
అవి దేవుని ఏడు ఆత్మలు, సెవెన్ ఫోల్డ్ పరిశుద్ధాత్మ. మరియు ఆ సింహాసనం ఎదుట స్ఫటికమును పోలిన గాజు వంటి సముద్రము ఉన్నట్టు ఉండెను. ఆ సింహాసనమునకు మధ్యను సింహాసనము చుట్టూను ముందు వెనుక కన్నులతో నిండిన నాలుగు జీవులు ఉండెను. తెలివితో వాటికి ముందు మరియు చివర్న ఏమన్నదో. వేరుగా చెప్పాలంటే దేవుడు ప్రతిదీ చూస్తాడు తెలుసా? సజీవంగా ఉన్న మొదటి జీవి బైబిల్లో ఉన్నది ఒక సింహం వంటిది. సజీవంగా ఉన్న రెండవ జీవి దూడ వంటిది. మూడవ జీవి మనిషిని ముఖం వంటి ముఖము గలది. ఇక నాలుగవ జీవి ఎగురుచున్న పక్షిరాజు వంటిది. నేను చెప్పేది వినండి. ఈ నాలుగు జీవుల్లో ప్రతి జీవికి ఆరేసి రెక్కలుండెను. అవి చుట్టూను రెక్కల లోపటను కన్నులతో నిండి ఉన్నవి. అవి భూత వర్తమాన భవిష్యత్ కాలములలో ఉండు సర్వాధికారియు దేవుణ్ణగు ప్రభు పరిశుద్ధుడు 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 అని మానక రాత్రింబవళ్ళు చెప్పుచూ ఉండెను. కమాన్, పవిత్రమైన దేవునికి స్తుతులు చెప్పండి. ఇప్పుడు నేను కూర్చుని మీకు దీని గురించి చెప్తాను. కూర్చొని చెప్తే కొంచెం మంచిగా ఉంటానేమో నాకు తెలియదు. చూడండి, <laughs> మనకి గాని నిజంగా మనకి గాని నిజంగా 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 దేవుడెవరో తెలిస్తే ఆయన ఎంత అద్భుతమైన ఆశ్చర్యకరమైన వాడో. మనం చేసే కొన్ని మూగ విషయాలు చేయడం ఎందుకు మానం? అంటే మనం ఏదైనా చిన్నది లేదా కొంచెంతో ఆరంభిద్దాం. అంటే వ్యర్థంగా గాసిప్ చేయమని కమిట్ అవుదాం. దేవుని సహాయాన్ని పొందడానికి ఏమైనా చేయడం గురించి మనం మాట్లాడుకోవడం లేదు. సరైన వాటిని చేయడం గురించి మాట్లాడుకుంటున్నాం. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, ఆయనకు అర్హత ఉంది. మన స్తుతులకు ఆయన పాత్రుడు కనుక. నిజమైన స్తుతులు వారానికి ఒకసారి వ్రాసి ఉన్న పాఠం చూసి పాడడం కంటే ఎక్కువ. <laughs> ఆయన ఆత్మలోనూ సత్యంలోనూ ఆయన్ని ఆరాధించే వారి కోసం చూస్తూ ఉన్నాడు. ఆరాధకులు దేవునికై అన్నట్లు చేయండి. మనం పాయింట్ వద్దకు రానంత వరకు. ఈ పాయింట్ వద్దకు వచ్చినప్పుడు ఈరోజు చాలా గొప్పది. దేవా, నీ దృష్టి అంతటా ఉంటుంది. నువ్వు ప్రతిదీ చూస్తావు. నేను ఎక్కడ ఉన్నా సరే నువ్వు నన్ను చూస్తావు. నేను నీకోసం జీవించాలి.
నేను ఏం చేసినా అది నీ కోసమే చేస్తాను. ఒకవేళ నాకు ఇక్కడ ఎలాంటి అభినందన పొందకున్నా దాన్ని నీకోసం చేస్తాను. ఆమేన్. ఓకే, చూడండి, నేను ముందుకు సాగకపోతే ఇక్కడే సాయంత్రం అవుతుంది. యెషయా అధ్యాయం ఆరు ఒకటి నుంచి ఐదు వచనాల్లో దేవుడు కనిపించినప్పుడు యెషయా రియాక్షన్ని చూస్తాం. ఒకటో వచనం, రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచి తిని, ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను. అది దేవుని మహిమ దేవాలయాన్ని నింపడమే. ఆయనకు పైగా సెరాపులు నిలిచియుండ్రి. చూడండి, ఆ పదం సెరాపు అంటే భయంకరమైన కాలుతుండేవి అని. ఆయనకు పైగా సెరాపులు నిలిచియుండ్రి. ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలు ఉండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెంటుతో కాళ్లను కప్పుకొంచు రెంటుతో ఎగురుచుండెను. వారి సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. వారి కంఠస్వరము వలన గడప కమ్ముల పునాదులు కదులుచు మందిరము ధూమము చేత నిండగా. ఇదిగో ఇక్కడ యెషయా రియాక్షన్. యెషయా అన్నాడు, నేను అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్యను నివసించువాడను, నేను నశించి తిని. యెషయా అన్నాడు, నేను నశించి తిని ఏమీ చేయలేను. అతడు పనికిరావని చెప్పిన వాటి వలన అతను దోషి అయ్యాడు. ఎవరైనా మీకు ఈ వాక్యాన్ని కానీ చెప్తే దేవుడు అని చెప్పి దాన్ని పూర్తి చేయమంటే ఆశ్చర్యం, ప్రజలు ఏం చెప్తారో. బహుశా దేవుడు మంచివాడు, దేవుడు ప్రేమ కలవాడు, దయగలవాడు, ఆయన కరుణామయుడు, దేవుడు క్షమిస్తాడు, దేవుడు అద్భుతమైనవాడు, దేవుడు పరిశుద్ధుడు. అయితే ఆశ్చర్యం, ఎవరైనా ఇలా అంటారా అని. దేవుడు భయపెట్టేవాడు. చాలామందికి అర్థం కాలేదు మీరు ఎలా అంటే. అయితే అది పవిత్రమైన భయం, అంతేకాని దేవుడు ఏదో నన్ను గాయపరుస్తాడని నాకు భయం లేదు. ఆయన గాయపరుస్తానేమో అన్న భయం. దేవుని బాధ పెట్టాలనుకోను, ఆయన అసంతోషపరిచే పనులు చేయాలనిపించదు, దేవుని మనసును గాయపరచాలనుకోను. ఆయన్ని ఆరాధించాలి. నీ రాజ్యం వచ్చునుగాక. ముందుకెళ్తున్నాం. పరలోకమునందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక. దాని అర్థం ఏంటి? దాన్ని సింపుల్గా చెప్పడానికి సంఘమా, తప్పిపోయిన వారి గురించి మనం మరింతగా పట్టించుకోవాల్సి ఉంది. అలాగే దేవుని రాజ్యపు ఎదుగుదలను గురించి ఎప్పుడు మనం కోరుకునేది పొందుతూ ఉండడం కంటే మన ప్రపంచం బాధతోనూ అన్ని రకాల అవినీతితోనూ నిండుంది. విషయాలు వెనుక పడకండి. ఎన్నడూ విషయాలను వెతుకుతూ టైం వేస్ట్ చేయకండి. ముందుగా దేవుని రాజ్యాన్ని, ఆయన నీతిని వెతకండి. తరువాత అవన్నీ మీకు లభిస్తాయి. మన హృదయపు మొర ఇలా ఉండాలి: దేవా, నా అసైన్మెంట్ ఏమిటి? నేను చేయాల్సిన పనేంటి? చూడండి, మీ బాధ్యత ఆరాధనా నాయకుడు కాకపోవచ్చు, లేదా ఒక పాస్టరో, లేదా ఇది చేయడమో, లేక ఒక బిజినెస్ ఓనరో. మీకు ఇవ్వబడ్డ పని చర్చిలో టాయిలెట్స్ క్లీన్ చేయడమేమో. అయితే ముఖంలో చిరునవ్వుతో చేయండి, దేవునికై చేస్తున్నట్లుగా. ఎందుకంటే ఎవరో ఒకరు అది చేయాలి, మీరెందుకు కాకూడదు? ఆమేన్. ప్రజలు నాతో ఇలా అన్నప్పుడు నాకు ఇష్టం, అది నా అసైన్మెంట్. దేవుని నుంచి మన అసైన్మెంట్ ఏమిటో తెలుసుకోవాలి. ఇప్పుడు మీ పని మీ బిడ్డల్ని పెంచడమేమో, గొప్ప భార్యగా ఉండడం. ఇప్పుడు మీ అసైన్మెంట్ గొప్ప తండ్రిగా ఉండడమేమో. అయితే చూడండి, ఇప్పుడు మీ అసైన్మెంట్ చర్చిలో తండ్రి లేని ఒక బిడ్డ వద్దకెళ్ళి అతన్ని చేరదీయడమేమో. దేవుని నుంచి మీ అసైన్మెంట్ ఏమిటి? అది ఒక పబ్లిక్ అసైన్మెంట్ కావచ్చు, అది ఒక ప్రైవేట్ది కావచ్చు. అయితే రహస్యంగా దేవునికే మనం ఏం చేసినా సరే బాహ్యంగా మనకు ప్రతిఫలం వస్తుంది. మత్తయి ఆరు. రాజ్యం ఎదగడానికి మీ వంతుని చేయండి. ఈనాటి పరిస్థితుల పట్ల మీ మనసు కరిగేలా చేయమని దేవుడిని అడగండి. తప్పిపోయిన వారికి మధ్యవర్తిత్వం వహించడం తెలుసుకోండి. బైబిల్ చెప్తుంది భూమి అంతా మూలుగుతూ ఉందని. దేవుని కుమారుల విమోచన కొరకు నిరీక్షిస్తుందని. మీ సంగతి నాకు తెలీదు, కానీ నేను దీన్ని తప్పుగా చెప్పాలనుకోను. సంతోషంగా ఉన్నాను. అయితే ఏమిటో తెలుసా? ఇక్కడ సంతోషంగా లేను, ఈ భూమి మీద తృప్తిగా లేను. ఎందుకో తెలుసా? నేను ఇక్కడ దాన్ని కాదు, అలాగే మీరు. ఇది మన గృహం కాదు, ఇది మార్గం మధ్యలో వచ్చే చోటు. ఇక్కడ ఏ ఒక్కటి పూర్తిగా మనల్ని నూరు శాతం తృప్తిపరిచేది లేదు. అలాంటప్పుడు ప్రపంచంలోని విషయాలు మనల్ని తృప్తిపరచాలని ప్రయత్నించడం మాని ఇక్కడ చేయవలసిన పనులు చేయవచ్చుగా, అంటే దేవుని మహిమ కొరకు జీవించేలా. నీ రాజ్యం వచ్చునుగాక, పరలోకంలో నెరవేరినట్లుగానే నీ చిత్తము ఇక్కడ నెరవేరునుగాక. నీ చిత్తము నెరవేరునుగాక. తండ్రి, నీకిష్టమైతే ఈ గిన్నెను నా నుంచి దూరం చేయి, అయినా నా చిత్తము కాదు నీ చిత్తమే నెరవేరునుగాక. ఎప్పుడూ వచనాన్ని కోట్ చేస్తాం. ఆయన్ని ప్రేమించి ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తము సమకూడి మేలు జరుగును. మేము కేవలం ఇదే వింటాం, సమస్తము.
మేలుకే జరిగితే అదే వినేది, ఓ అవును హల్లెలూయా, ఇది మేలుకే జరగబోతుంది. దేవుని ప్రేమించే వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి, ఎవరైతే పాకులాడుతూ తమ జీవితాల్లో ఆసక్తిగా దేవుని చిత్తాన్ని వెంటాడుతారో వారికి. నేను మీకు చెప్పగలను, మీరు ఊపిరి తీసుకునే దానికంటే ఎక్కువగా దేవుని చిత్తాన్ని కోరుకుంటే, దేవుని చిత్తం లేకుండా జీవించడం కంటే మరణించిన అప్పుడు మీకు మేలు జరగకుండా జరిగేది అసలు ఏమీ ఉండదు. మీలో కొంతమంది నాకు తెలుసు చాలా కాలంగా వస్తున్నారు నాలానే. ఒకలా మీరు నాలాంటి వారి ప్రపంచ విషయం నుంచి దూరం అయ్యారు. <laughs> అంటే మనం కానీ దేవుని చిత్తంలో లేకుంటే మనకు విలువైనదంటూ అసలేముంది? నా సొంత చిత్తం నెరవేరితే ఏం పొందగలను? అది నాకు సంతోషాన్ని ఇవ్వదు. నేను అక్కడికి వెళ్ళాను, అలా చేశాను. <laughs> చూడు దేవా, నాకు పెళ్ళవకపోతే సంతోషంగా ఉండలేను. దేవా, జీవితం అలానే సాగితే సంతోషం ఉండదు. దేవా, నాకు పిల్లలు లేకపోతే సంతోషంగా ఉండలేను. దేవా, ఈ బిడ్డలతో సంతోషంగా ఉండలేను. మంచి జాబ్ దొరకకపోతే సంతోషంగా ఉండలేను. ఇంకా పెద్ద ఇల్లు లేకుంటే సంతోషంగా ఉండలేను. మీరు ఏం పొందినా సరే సంతోషంగా ఉండలేరు. <laughs> ఎందుకంటే విషయాల్లో సంతోషం ఉండదు. యేసులో మాత్రమే ఆనందం ఉంది. మనం ముందుగా రాజ్యాన్ని వెతికినప్పుడు ఆయన అన్నీ చేకూరుస్తాడు. మనం అంతగా పట్టించుకోము. నేనేం పొందుతానో చెప్పనా? దేవుడు నా కోసం ప్రత్యేకమైనవి చేసినప్పుడు చక్కలిగింత కలుగుతుందా? ఆయన ఎప్పుడూ చేస్తాడు. అయితే వాటిని వెంటాడకుండా ఉంటే బాగుంటుంది. దయగల రోజు. స్వీట్ వంటర్ లేడీ, పురుషుణ్ణి వెంటాడకు. <laughs> దేవుణ్ణి వెంటాడు. పురుషుడు నిన్ను వెంటాడేలా ఆయన చేస్తాడు. దీనికి ఆధారంగా సరైన పురుషుడు యేసు అన్నాడు, నేను త్రాగేదాన్ని నువ్వు త్రాగగలవా? మీకు విషయం చెప్తాను. దేవుని చిత్తం ఎల్లప్పుడూ చేయడం ఈజీ కాదు. అదంతా ఫన్ లేదా గేమ్స్ కాదు. అయితే ఎక్కువసార్లు మహిమ వద్దకు చేరే ముందు ఎక్కువగా మూలుగు ఉంటుంది. ఆమేన్. మనం బాగా ఆనందిస్తున్నాం. ఇదొక భయంకరమైన సందేశం. అయితే చెప్తున్నా, ప్రజలు నేనేం చేయమని చెప్తున్నాను, గాయపరిచిన వారిని క్షమించమని, ఫలానా వారిని గురించి చెడుగా మాట్లాడకండి అని. అప్పుడు గుర్తించా, మ్యాన్ కొన్నిసార్లు నా నోరును మూసుకోవడానికి నాలుక కరుచుకుని ఉండాల్సి వస్తుంది. ఇది దేవుని చిత్తము కనుక. మొదటి తెసలోనికయులకు నాలుగు మూడు, మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తము, విడిగా అయి పరిశుద్ధంగా పవిత్రమైన జీవితానికి. <laughs> మీలో ప్రతివాడును దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాషయందు కాక పరిశుద్ధతయందును ఘనతయందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తము. అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తము. ఈరోజు మీరు ఒక పవిత్రమైన మీటింగ్లోనికి అడుగుపెట్టారు. ఎంతమంది ఏకీభవిస్తారో అర్థం చేసుకోండి. ఒకవేళ మనం వేరే ప్రతిదాంతో పాటు దీన్ని వినకుంటే మనం స్వయంగా ఒక పెద్ద లోతైన సమస్యలో పడతాము అని. కృప అనేది చిత్తడి జీవితం జీవించడానికి సాకు కాదు. అలా కాకుండా ఉండడానికి అది దేవుని శక్తి. దేవుని ప్రేమ అనేక పాపాలను కప్పుతుంది. అయితే యేసు అన్నాడు, మీరు గాని నన్ను ప్రేమిస్తే నాకు విధేయులవుతారు. ఆయన ఇలా అనలేదు, విధేయులుగా ఉంటే నేను మిమ్మల్ని ప్రేమిస్తాను అని. దేవుడు ముందే ప్రేమిస్తున్నాడు. అయితే ఆయన కోసం మన ప్రేమ, ఆయన పవిత్రతను మనం చూసినప్పుడు, అది ఎంత అద్భుతంగా ఉందో చూసినప్పుడు, ఆయన మన తండ్రి అని తెలుసుకున్నప్పుడు, ఆయన మనలో నివసిస్తాడని ఇలా అనాలని ఎందుకు అనుకోం? ఓ దేవా, నా దేవా, నా దేవా, నా జీవితంలో నీ చిత్తం నెరవేరాలి. పరలోకమునందు నీ చిత్తము నెరవేరినట్లు ఇక్కడ నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం మాకు దయచే. యెహోవా జీరే మనకిచ్చు ప్రభువు. మీరు కానీ ఇశ్రాయేలీయులకు ఇవ్వబడ్డ మన్నా కథను కానీ చూస్తే అది రోజుకు ఒకసారి వచ్చింది. ఆ రోజుకు సరిపడినంత రోజుకు ఒకసారి. మీకు తెలుసా, దేవుడు రోజుకు ఒకసారి ఆయన్ని నమ్మడం నేర్చుకోవాలంటాడు. ఒకసారి ఒక క్షణం కొరకు.
రోజుకి ఒకసారి దేవుణ్ణి ప్రతి ఒక్క రోజు నమ్మడం. రేపటిని గురించి ఆతురత పడకండి, చింతించకండి. ఎందుకంటే రేపటి కావాల్సిన చింత, బాధ రేపటికి ఉంటుంది. దేవుడు మనకిచ్చేవాడు. వాళ్ళు కానీ అవసరం కంటే ఎక్కువ చేర్చుకుంటే కుళ్ళిపోయి కంపు కొట్టేది. మన అవసరాలు ఎన్నో, దేవుడు వాటన్నిటినీ తీరుస్తాడు. మనకు తప్పనిసరిగా కావలసిన వాటిల్లో ఒకటి బలం, ఆత్మిక బలం. మనకు ప్రోత్సాహం కావాలి, శాంతి కావాలి, ఏర్పాట్లు కావాలి, తోటివారి సహవాసం కావాలి, జ్ఞానం కావాలి, మనకు తెలివి కావాలి. మనకు కావలసిన ప్రతిదీ దేవుడిస్తాడు. నా దేవుడు ధారాళంగా ఇచ్చిన ప్రతి అవసరతను తీరుస్తాడు. మా కచ్చి ఉన్న ప్రతి వారిని క్షమించుచున్నాము కనుక మా పాపములను క్షమించుము. దేవుడు నిజంగా అలా చేయాలనుకుంటారా? బహుశా మీరు చెప్పింది వినలేదు. మీరు అందరినీ క్షమించిన విధంగానే దేవుడు కూడా మిమ్మల్ని క్షమించాలనుకుంటారా? అది ఆయన వాగ్దానం. దీన్ని గంభీరంగా తీసుకోవాలి. నేను ఆ గ్రంథాన్ని వ్రాయలేదు, నా వైపు అలా చూడకండి. మత్తయి ఆరు పన్నెండు, మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారము క్షమించిన అప్పులను వదిలివేసి వారిపై కోపాన్ని వదిలిపెట్టినట్లు మా రుణములు క్షమించము. మత్తయి ఆరు పద్నాలుగు పదిహేను, మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల వారి కోపాన్ని చేసిన పాపాలను వారిని వదిలిపెట్టి వారిని వెళ్ళనిచ్చి మీలోని కోపాన్ని వదిలివేస్తే మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మీరు మనుషుల అపరాధములను క్షమింపకపోయిన ఎడల వెళ్ళనీయకుండా కోపాన్ని వదిలివేయకుంటే మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు. మనం ఇదంతా ఎక్కువగా వినం, అవునా? నేను కానీ మీరై ఉంటే నాకు వ్యతిరేకంగా ఉన్న అందరినీ క్షమించకుండా ఈ రాత్రికి నిద్రపోను. అంటే సీరియస్గా ఎలా ఉండాలో అంత సీరియస్గా చెప్తున్నాను. నేను ఫీల్ అయ్యేదానికి ఏమీ చేయలేను. అవును, మీరు ఫీల్ అయ్యేదానికి ఏమీ చేయలేరు, అయితే ఒక నిర్ణయం తీసుకోగలరు. దేవా, నువ్వు నాకేం చేసావో దాని తర్వాత కూడా నా మనసు నిండా అసహ్యం నింపుకుని జీవించలేను. నేను నీ దయను, నీ మంచితనాన్ని తీసుకుని ఇతరుల పట్ల వ్యతిరేకంగా ఉండలేను. అప్పుడు బొక్కబోర్లాగా పడుకుని మీ ముఖాన్ని కార్పెట్లో దాచుకుని శత్రువుల కేటగిరీలో ఫిట్ అయ్యే వారిని ప్రేమించడానికి లేచే బలాన్ని, కృపని దేవుడిచ్చేంత వరకు మీరు అక్కడే ఉండండి.
బాయ్, ఇంకొక రోజు ఉంటే బాగుంటుంది. మమ్మల్ని శోధనలోకి తేక దుష్టుడి నుంచి మమ్మల్ని తప్పించుము. జీవితంలోని ప్రతి ఒక్క రోజు దీన్ని ప్రార్థించండి. మమ్మల్ని శోధనలోకి తేక దుష్టుని నుండి తప్పించుము. గతవారం ఒక ఆవిడ చెప్పిన కథను క్లుప్తంగా చెప్తా, ఎవరికైనా చెప్పొచ్చంది ఆవిడ. ఆ పేరుని చెప్పను. ఈ కథ చెప్పిన ఆవిడ ఒక క్రిస్టియన్. చాలా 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 అంటే ఏళ్ల తరబడి నుంచి మధ్య వయస్కురాలు, చాలా కాలంగా ఒక క్రిస్టియన్. ఆమె గురించి నాకు ఏమీ తెలీదు. చాలా కాలంగా క్రైస్తవురాలు. అయితే ఆవిడకు సమస్య ఉంది. ఆమెకి ఆమె భర్త అంటే ఇష్టం లేదు. ఆమె అంది, నాకు ఆయనంటే ఇష్టం లేదు, ఇష్టం లేదంతే. ఆయనతో పెళ్ళి ఇప్పటికి నలభై ఐదు ఏళ్ళయింది. జాగ్రత్తగా వినండి. ఆమె మనసులో ఆ సమస్యను గురించి దేవునితో ఫిక్స్ చేసుకోవడానికి పనిచేయనందున ఒక చిన్న ద్వారం తెరిచి ఉంది. ఒక రోజున కంప్యూటర్లో ఆమెకి పరిచయం లేని ఒక ఆయన దగ్గర నుంచి మెసేజ్ వచ్చింది. హాయ్. మూగ తప్పు నంబర్ వన్ తిరిగి జవాబిచ్చింది, హాయ్. తెలివి ఉంటే అలా చేయదు. కథని చిన్నగా చేస్తాను, దానికి చాలా కాలం పట్టింది. ఈ కథని ఆమె చెప్పవచ్చంది. అతను రెండు లక్షల డాలర్లు మోసం చేసి లాక్కున్నాడు. ఈవిడ తిరిగి జన్మించిన స్త్రీ, పరిశుద్ధాత్మలో బాప్తిజం తీసుకుంది, చర్చికి వెళుతుంది. మీకో విషయం చెప్తాను, మన మనసులో విషయాలుంటాయి. ఆ చిన్న విషయాల్ని ఇగ్నోర్ చేయకండి. చిన్న నక్కలే ద్రాక్షని పాడు చేస్తాయి. దేవుని ముందు మనసుని శుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే ఉంచుకోకుంటే అపవాది దాన్ని మీకు వ్యతిరేకంగా వాడతాడు. ఇప్పుడు ఈ స్త్రీ అలా అంటే, అలా చేశానంటే నమ్మలేకపోతున్నాను. ఏమిటో తెలుసా? తెలివి లేకపోవడమే. జీవితంలోని ప్రతిరోజు తెలివి కోసం ప్రార్థించండి. దేవా, దుష్టుని నుండి కాపాడు, చెడ్డవారిని నాకు చూపించు, నాకు సరికాని వారి నుంచి దూరంగా వెళ్ళడానికి సహాయం చేయి. సహాయం దేవా, నిజమైన నా ఫ్రెండ్ ఎవరో ఎవరు కారో చూపించు. శోధనలో పడకుండా ఉండేలా సహాయం చెయ్యి. బాధతో శిష్యులు నిద్రపోయారు. యేసన్నాడు, శోధనలో పడకుండా ఉండేలా నిద్ర మేల్కొని ప్రార్థించలేరా? అతిపెద్ద శోధనలో పడిపోయేంత వరకు నిరీక్షించకండి. మీరు పెద్ద భావుకమైన గందరగోళంలో ఉన్నారు. ప్రతిరోజు ప్రార్థించండి. మమ్మల్ని శోధనలో పడకుండా చూడు, దుష్టుడి నుండి కాపాడు. ఎందుకు? ఎందుకంటే అలా చేయడానికి శక్తి నీ వద్ద మాత్రమే ఉంది.
ఓ ప్రార్థన నిజంగా అద్భుతమైన గౌరవం. ముందుగా ఉండవలసింది కూడా ఇదే. ప్రతి పరిస్థితిలోనూ చేస్తాం, ఎన్నడూ చివరిదిగా కాదు. దేవుడు ప్రార్థన వింటాడని నమ్మాలి, ఎందుకంటే ఆయన మనల్ని ప్రేమించే తండ్రి. ఆయన మన జీవితాల్లో కార్యం చేస్తున్నాడని నమ్మాలి, మనం ఏమీ చూడకపోయినా లేక ఫీల్ అవ్వకపోయినా.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా జాయిస్ మేయర్ మినిస్ట్రీస్లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా జాయిస్ మేయర్ డాట్ ఓఆర్జీని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. జాయిస్ మేయర్ షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.